ఈ వీడియోలో మీ అందరికీ ఒక మాన్స్టర్ గురించి చెప్పబోతున్నా. ఆ మాన్స్టర్ పేరు మోత్‌మ్యాన్. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తా. అలాగే దీని మీద ఉన్న స్టోరీస్, అలాగే ఇది కనిపించిన ప్రతిసారి తీసిన వీడియోస్ ఈ వీడియోలో చూపిస్తా. అలాగే అంతకంటే ముందు ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తా. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మాన్స్టర్ పేరు మోత్‌మ్యాన్. ఇది చూడ్డానికి ఒక మనిషిలాగా, అలాగే దీనికి రెండు వింగ్స్ ఉంటాయి పెద్దగా. అలాగే దీని కళ్ళు రెడ్ కలర్లో ఉంటాయి. దీని height seven to ten feets మధ్యలో ఉంటుంది. అలాగే ఇది ఎర్త్ మీద ఒకటి మాత్రమే ఉంది. ఒకటి మాత్రమే ఇప్పుడు దాకా కనిపించింది. ఇంకా ఉండే ఛాన్సులు అయితే లేవు. ఇది అసలు ఎలా వచ్చిందో ఎవరికి అర్థం కాలేదు. ఇది first time nineteen sixty six U S A West వర్జీనియాలో కనిపించింది. అదే ఫస్ట్ టైం కనిపించడం. అంతకంటే ముందు ఇది ఎవరికి కనిపించలేదు. ఆ టైంలో ఇద్దరు వ్యక్తులకి నైట్ టైం టీఎన్టీ ఫ్యాక్టరీ దగ్గర కనిపించింది, ఏదో ఎగురుతున్నట్టు. అది చూడ్డానికి ఫస్ట్ గబ్బిలం అనుకున్నారు. కానీ కొంచెం దగ్గరికి వచ్చాక వాళ్ళిద్దరికీ అర్థమైంది, అది ఎవరో మనిషిలా ఉంది కానీ మనిషి కాదు, దాని రెక్కలైతే ఉన్నాయి. వాళ్ళు భయపడ్డారు స్టార్టింగ్ చూసిన తర్వాత. వాళ్ళు ఆ ప్లేస్ వదిలేసి వచ్చేసారు. ఇది అందరికి తెలిసింది, కానీ ఎవరు నమ్మలేదు, ఎందుకంటే ఏ ప్రూఫ్స్ లేవు కాబట్టి. దాని తర్వాత ఇలాంటి ఇంకెన్నో స్టోరీస్ రావడం స్టార్ట్ అయ్యాయి. దానివల్ల ఆ క్రియేచర్కి ఒక పేరు పెట్టాల్సి వచ్చింది. దాని పేరే మోత్‌మ్యాన్ అని. ఆ మోత్‌మ్యాన్ అనే పేరు ఎలా వచ్చిందంటే, అది చూడ్డానికి కొంచెం మోత్ బటర్ఫ్లైలా ఉంటుంది. మీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈ బటర్ఫ్లై చూడ్డానికి కొంచెం అలాగే ఉంది కదా, అందుకే దానికి ఆ పేరు పెట్టారు. ఇప్పుడు మోత్‌మ్యాన్ ఉందని ప్రూవ్ అయిన కొన్ని ఎవిడెన్స్ మీకు చూపిస్తా. ఒకసారి ఒక వ్యక్తి తన ఇంట్లో తను పని చేసుకున్నప్పుడు సడన్గా ఎవరో ఇతన్ని గమనిస్తున్నట్టు గమనించి వీడియో తీయడం స్టార్ట్ చేశాడు. అది చూడ్డానికి మోత్మ్యాన్లా ఉందని చెప్పాడు. అది అతను కెమెరా ఫోన్ కెమెరా బాగోకపోవడంతో అది సరిగ్గా కన్ కనిపించలేదని చెప్పాడు. కానీ చూడ్డానికి ఎవరో ఇతను గమనిస్తున్నట్టు, అలాగే రెడ్ కలర్ ఐస్తో ఉంది. ఆ వీడియో ఒకసారి మీరు కూడా చూడండి. చూసారు కదా, మీకు ఏమనిపించింది? అది నిజంగానే మోత్మేనా? కానీ అతనైతే అది గట్టిగా నమ్ముతున్నాడు మోత్‌మ్యాన్ అని. ఈ మోత్మ్యాన్ని జనాలు డేంజర్ ఇండికేటర్ అని పిలుస్తారు. అలా ఎందుకంటే ఇది కనిపించిన ప్రతిసారి ఏదో ఒకటి జరుగుతుంది. ఒకసారి nineteen sixty seven December fifteenth రోజున సిల్వర్ బ్రిడ్జ్ కూలిపోయింది. ఆ టైంలో ఫార్టీ సిక్స్ మంది చనిపోయారు. ఇది ఇరిగిపోయే ముందు కనిపించింది. దాని తర్వాత కూడా ఆ నెక్స్ట్ డే డిసెంబర్ సిక్స్టీన్త్ రోజున కొన్ని వందల మంది జనాలు చెప్పారు ఇది కనిపించిందని. దాంట్లో ఒక వ్యక్తి మాత్రం దీని యొక్క ఫోటోలు తీశాడు, అది కూడా ఆ పక్కనే పార్కులో. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇవే ఆ ఇమేజెస్ ఆ వ్యక్తి తీసినవి. ఇవి చూడ్డానికి కొంచెం మోత్మ్యాన్లా ఉంది. ఆ వ్యక్తి కూడా ఇది మోత్మ్యాన్ అని చెప్పాడు. ఆ వ్యక్తే కాదు, దీన్ని చూసిన ప్రతి వాళ్ళు అదే చెప్పారు. అలాగే ఆ వంద మంది కూడా ఇది చూసిన తర్వాత ఇలాంటిదే మేము కూడా చూసామని చెప్పారు. ఇది చూస్తే మీకు ఏమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇంకోసారి ఒక వ్యక్తి మీద ఇది అటాక్ చేసింది. అతను నైట్ టైం ఫ్యామిలీతోని కారులో వెళ్తున్నాడు. ఆ కారు మీద ఇది అటాక్ చేసింది. ఆ వ్యక్తి భయంతో కార్ని చాలా స్పీడ్లో డ్రైవ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ వీడియో ఉంది కానీ అదైతే క్యాప్చర్ కాలేదు. దాని తర్వాతే అది అటాక్ చేసిన తర్వాతే అతను వీడియో తీయడం స్టార్ట్ చేశాడు. అదొకసారి మీరు కూడా చూడండి వీడియో. ఆ వీడియో చూస్తుంటే ఆ వ్యక్తి చాలా భయంతో ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఇది ఉందని హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ అయింది. అలాగే దీనివల్ల మనుషులకి ఏం ప్రాబ్లం లేదు. ఇది చాలా రేర్గా మనుషుల మీద అటాక్ చేసేది. అది కూడా మనుషులపైన డైరెక్ట్గా కాదు, మనుషుల యొక్క వెహికల్స్ మీద, అలాగే డిఫరెంట్ ఫుడ్ కోసం అటాక్ చేసేది. కానీ మనుషుల మీద అయితే ఎప్పుడు డైరెక్ట్గా అయితే అటాక్ చేయలేదు. దీనివల్ల మనుషులకి ఏ ప్రాబ్లం లేదు. అలాగే వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను.